కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మరి ముఖ్యంగా గతంలో 20 జనవరి ఆ రోజు నార్త్ రాజుపాలెం సంబంధించి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆస్తులను పరిరక్షించండి అని ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి సేమ్ దాన్ని ఎందుకు ఈరోజు తీసుకొస్తున్నామంటే దాని కంటిన్యూషన్ కూడా ఉంది. తర్వాత రెండోది వచ్చేసి ఆ రోజు గౌరవ కోవూరు శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ఊర్లో లేరు. సో ఆ రోజు మన నెల్లూరు గౌరవ మంత్రివర్యులైనటువంటి దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం రామనారాయణ కూడా ఆ రోజు అడ్రస్ చేస్తూ, అయ్యా ఈ విధంగా 14 ఎకరాల 92 సెంట్లు ఈ యొక్క దేవస్థానం భూములు ఉంటే వాటిని వాళ్ళ మైనర్ పేరుతో కూడా ఈ యొక్క రాయించుకోవడం జరిగింది, వాటిని కాపాడండి, మళ్ళీ ఏదైతే వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద ఆస్తులు తీసుకురమ్మని కూడా నేను ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు మా ఎంపీపీ ద్వారా కూడా ఈ లెటర్ పెట్టించి తహసీల్దార్ గారికి, సంబంధిత అధికారులందరికీ, జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, ఎండోమెంట్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా పంపించడం జరిగింది. దాని తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి, మేము జమీందారులమి, మేము సినిమాలు తీసి దెబ్బతిన్నాం, గుర్రాలాడి దెబ్బతిన్నాం కాబట్టి మా వరకు మేము అమ్ముకోవచ్చు అని చెప్పి ఆయన ఒక ప్రెస్ మీట్లో పెట్టినాడు. అంటే ఏదైతే దేవస్థానానికి ఇచ్చినటువంటి భూములు స్వాధీనం చేసుకుని దానికి కౌలు చెల్లించకుండా మరి ఆ ఎన్నో పత్రాలు వాళ్ళ మైనర్ అయినటువంటి తండ్రి కొడుకు మీద, కొడుకు కోడల మీద రాసి మళ్ళీ కోడలు మనవడి మీద రాసుకున్నటువంటి నేతృత్వంలో అప్పుడు గౌరవ తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ కాపీలన్నీ కూడా సంబంధిత అధికారులు కూడా పంపించడం జరిగింది. మరి అది కాకుండా యోగానందరెడ్డి ఆయన ఇటీవల కాలంలో ఒక 1917 2017 అన్నారు. ఇక్కడ అన్నమయ్య వ్యాలీ లేఔట్ ఒకటి వేస్తున్నాడండి, పక్కనే 12 ఎకరాల 42 సెంట్లతో ఒక లేఅవుట్ వేస్తున్నాడు. అది ఇటీవల ఒక లేడీ ఈ లేఅవుట్కు సంబంధించి పంచాయతీకి అప్రూవల్ పోతే అప్రూవల్ చేయటం లేదు, 14% రెగ్యులేషన్ ఛార్జీలు కట్టమంటున్నారు, మీరేమో డిటీసీపీ అప్రూవల్ అంటున్నారు, మరి ఏది వాస్తవాలో మాకు అర్థం కాలేదు. మేము డిటీసీపీ అప్రూవల్ అన్నీ కొనుగోలు చేసాం, ఏడ చూస్తే పంచాయతీ వాళ్ళేం 14% కట్టాల్సిందేను, ఒక 2 లేఅవుట్లు తప్పితే కొరవ లేఅవుట్లకు ప్రతి ఒక్కటి కూడా రాజపల్లిలో రెగ్యులేషన్ ఫీజు కింద 14% కట్టుకునే మీరు అప్రూవల్ పోవాలని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఎస్పీ గారిని ఆశ్రయిస్తే ఎస్పీ గారు దాన్ని కోవూరు సర్కిల్ అని కోవూరుకు పంపించడం, కోవూరు సర్కిల్ ఆఫీసర్ గారు అది కొడవలూరు పంపించడం, కొడవలూరు కూడా కేసు మరి ఏమైందో సిఐ గారి పరిధిలో ఉన్నది, ఇప్పటికి కూడా కేసు పెండింగ్ ఉన్నట్టు ఉంది.
మరి దానికి సంబంధించి ఇటీవల కాలంలోనూ కూడా నుడా వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారు, నెల్లూరు నుడా అర్బన్ వాళ్ళు. ఈ యొక్క లేఅవుట్ సరైన లేఅవుట్ కాదు, దీనికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించండి ఈఓ గారికి ఇచ్చి, దానివల్ల ఒక నోటీస్ ద్వారా ఇచ్చేసి అక్కడ కన్వర్షన్ ఉన్నాయా, జాగ్రత్త జరిగిందా, అసలు ఇది డిటిసిపి లేఅవుటా, లేఅవుట్ అయితే పంచాయతీ సంబంధించిన 10% వదులున్నారా, మరి ఓ పక్కేమో ఇదేదో డిటిసిపి అయితే 14% కట్టమంటారు, దీని విధి విధానాలు కరెక్ట్గా చేయమని పోలీసు మొదలుకొని ఎస్ఆర్ఓ సబ్ రిజిస్ట్రార్ గారి కాడికి ప్రతి ఒక్కరికి కూడా దీని మీద నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి ఈ లేఅవుట్ వేసింది వచ్చేసి యోగానందరెడ్డి, ఆయన తండ్రి గారు అంటే వెంకురెడ్డి గారు. ఈ పని గారు ఇప్పటికీ దీంట్లో ఈ లేఅవుట్ కింద దరిదాపు 137 ఈ షెడ్యూల్ ఇది లేఅవుట్ కింద 137 ప్లాట్లు వేస్తున్నారు. ఈ లేఅవుట్ కింద 137 ప్లాట్లు వేసి అమ్మకం చేయడం జరిగింది. దరిదాపు కూడా అది ఒక 24-25 కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. మరి దీని మీద ఆదాయ పన్ను వాళ్ళకైతేనేమి, అదేవిధంగా జిఎస్టీ వాళ్ళకి కూడా కాగితాలు పెడుతున్నాం. ఏంటంటే గవర్నమెంట్కి రావాల్సినటువంటి దాదాపు కోట్ల రూపాయలు ఇక్కడ దుర్వినియోగం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క లేఅవుట్కు సంబంధించి సమగ్రమైన నివేదిక కూడా ఇవ్వాలని ఇటీవల కాలమే మన సూర్యతేజ ఐఏఎస్ గారు కూడా ఒక ఇవ్వటం జరిగింది, లెటర్ ఇవ్వటం జరిగింది. అంటే నుడా వీసీ గారు, ఇప్పుడు నుడా చైర్మన్ గారు కూడా చెప్తున్నారు శ్రీనివాసరెడ్డి గారికి, ఈ యొక్క లేఅవుట్ మీద సమగ్ర విచారణ జరపండి, వాస్తవాలు వెలుగులోకి తీసుకురండి. మరి ముఖ్యంగా ఈ లేఅవుట్కు సంబంధించి సర్వే నెంబర్ 87A 28 సెంట్లు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా రావాల్సిన న్యూస్ ఈరోజు. సర్వే నెంబర్ 87Aలో 28 సెంట్లు ఉంది. ఈ సర్వే నెంబర్ 87Aలో 28 సెంట్లు ప్రతి షెడ్యూల్లో 137 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి షెడ్యూల్లో ఈ నెంబర్ ఉంటుంది. ఈ విధంగా వెనుక తండ్రి కొడుకులు సంతకాలు ఉంటుంది ప్రతి ఒక్క షెడ్యూల్. ఈ షెడ్యూల్ ఎక్కడిదంటే ఇది వచ్చేసి వీళ్ళు కొన్నోళ్ళు పంచాయతీలో అప్రూవల్ కోసం సమర్పించింది. పంచాయతీలో ఉంటుంది ఇది కావాలనుకుంటే, లేదనుకుంటే మన సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఉంటుంది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో డాక్యుమెంట్ ఈ విధంగా రెడీ అవుద్ది. ఈ విధంగా రెడీ అవుతే ఈ లేఅవుట్ లాస్ట్కి వచ్చేసరికి షెడ్యూల్ వస్తుంది. ప్రతి షెడ్యూల్లో ఫస్ట్ సర్వే నెంబర్ 87లో 28 సెంట్లు. సో ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి సర్వే నెంబర్ 87/ఏలో 28 సెంట్లు ఈ యొక్క లేఅవుట్లో పెట్టి లేఅవుట్కు సంబంధించి 137 ప్లాట్లు వేసి వివిధ రకాలు ఉంటే మధ్య తరగతిలో ఉన్నటువంటి వాళ్ళైతేనే ఎవరైతే అందరూ కూడా వాళ్ళ కష్టార్జితం ఇచ్చేసి దీనికి సంబంధించి కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు రిజిస్ట్రేషన్కి వెళ్తే రిజిస్ట్రేషన్ వాళ్ళు ఏదో పాత రోజుల్లో రిజిస్ట్రేషన్ చేశారు, కానీ నిన్న మొన్నటి రోజుల్లో కూడా నుడా వారు ఇచ్చిన దాన్ని బట్టి రిజిస్ట్రేషన్ జరగకుండా ఒక పక్క పంచాయతీ పోతే 14% కట్టమని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ తండ్రి కొడుకులు చేసినటువంటి ఈ లేఅవుట్లో సమగ్ర విచారణ జరపాలని నుడా అధికారులకు, నుడా చైర్మన్ గారికి, జిల్లా అధికారులకు కూడా నేను ఒకసారి మనవి చేసుకుంటా ఉన్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే దీనికి సంబంధించి 87 ఏళ్ళు 28 సెంట్లు అండి ఉండేది. ఫిబ్రవరి మొన్న 20 మొన్న ఫిబ్రవరి 12వ తేదీ అండి గౌరవ శాసనసభ్యురాలు గారికి, గౌరవ ఎంపీ గారికి సంబంధించిన కంపెనీకి అమ్మేశాడండి మళ్ళీ. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రావాల్సిన సంచలనం. ఈరోజు 28 సెంట్లు దీంట్లో కనబరిచి 137 మందికి అమ్మినారు. ఇదే 27 సెంట్లు గౌరవ శాసనసభ్యురాలు, గౌరవ పార్లమెంటు సభ్యురాలకి మొన్న 3 రోజుల క్రితం అమ్మడం జరిగింది. దీంట్లో కూడా కరెక్ట్గా ఆ 28 సెంట్ల సర్వే నెంబరు చూడండి, ఆ సర్వే నెంబరు మళ్ళా ఆ 28 సెంట్లే మళ్ళీ వీళ్ళకి అమ్మ చూపాడు. 1,59,00,000 అమ్మాయండి. ఏదైతే పేద ప్రజలు కొనుక్కున్న 137కి అదే సర్వే నెంబరు, దీనికి అదే సర్వే నెంబరు ఉండేది 28 సెంట్లు. ఆ 28 సెంట్లు కూడా ఎక్కడ కొన్నాడు ఆయన? శోభం 1981లో ఇది వచ్చేసి కొండా శేషిరెడ్డి గారి దగ్గర 1981లో 28 సెంట్లు కొన్నాడు. ఈ 28 సెంట్లు తీసుకెళ్లి అన్నమయ్య లేఅవుట్లు వేసేసి 137 మందికి ఈ విధంగా షెడ్యూల్లో ఈ సేమ్ నెంబరు మెన్షన్ చేశాడు. మళ్ళీ అది సరిపోక ఆయనకి 3 రోజుల క్రితం సాక్షాత్తు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు మరి పార్లమెంటు సభ్యులైనటువంటి వాళ్ళు ఏదో పాపం వాళ్ళ కంపెనీ పేరుని ఏదో ఆఫీస్ కట్టుకోవాలని ఏదో ప్రయత్నించినట్టున్నారు, నాకైతే తెలీదు. ఇది సూచనల మేరకనమ్మా. ఒకటి ఇప్పుడు ఏదంటే ఈ 137 మందినన్నా క్యాన్సిల్ చేయాలి, ఇదన్నా క్యాన్సిల్ చేయాలి. ఆలోచించి స్టేట్ వ్యాప్తంగా రావాల్సిన న్యూస్ దయచేసి ఆలోచించండి. 137 మంది రిజిస్ట్రేషన్లన్నా మళ్ళా సవరణ చేయించుకోవాలి, లేకపోతే గౌరవ శాసనసభ్యులు గారు ఇదన్నా మళ్ళీ క్యాన్సిల్ చేసుకొని మీకు రావాల్సిన డబ్బులను చేతి తీసుకోవాలి. ఇది మీకు మంచి నేను ఒక సూచనల మేరకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మేడం, ఒకసారి ఆలోచించండి. ఉండేది 28 సెంట్లు, 87/7 ఉండేది 28 సెంట్లు. ఆ 28 సెంట్లని 137 మందికి కూడా ప్రతి షెడ్యూల్లో ఈ విధంగా తొలి సర్వే నెంబరే 87/A, దాంట్లో 28 సెంట్లు ఉంది. సో ఇంతకన్నా ల్యాండ్ మాఫియా ఎక్కడా లేదు.
ఒక 20 దొంగలు పట్టుకుంటే అంతరాష్ట్ర దొంగలు అంటారు, 20 బైకులు పట్టుకుంటేనే ఈ అమౌంట్ చూస్తే 2000 బైకులు పట్టుకున్నంత సొత్తు ఉంది ఇక్కడ. మరి ఎస్పీ గారు, కలెక్టర్ గారికి కూడా సోమవారం కలుస్తున్నాం. దీని మీద వెంటనే ఇతను ఎక్కడ దొరికినా పట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇతను ఈ ఊర్లో కాదు, ఈ యొక్క రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి వ్యక్తి కాదు, అంతర్రాష్ట్ర ముఠా కన్నా పెద్ద ఎత్తున ఉన్నటువంటి యోగానంద రెడ్డిని ఆమె ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. గతంలో ఇతని మీద కూడా 2 కేసులు ఉన్నాయి. మళ్ళీ ఈరోజు ఇంత ఘోరంగా ఈ యొక్క నియోజకవర్గంలో మంచి పేరు తీసుకొస్తున్నటువంటి శాసనసభ్యురాలు గారికి, అదే పార్లమెంటు సభ్యురాలు గారికి వాళ్ళేదో ఒక సైట్ కొనుక్కుంటే ఆ సైట్ను కూడా దుర్మార్గతరంగా ఈ విధంగా చేసి పరులకు అమ్మినటువంటి అదే ఆస్తిని మళ్ళీ తీసుకొచ్చి వీళ్ళకి అమ్మటం ఎంతవరకు సమంజసం సార్ మనం చేసుకుంటూ, ఇదే విధంగా నేను సబ్ రిజిస్ట్రార్ కూడా చెప్తా ఉన్నా. సబ్ రిజిస్ట్రార్ గారికి తెలుసు స్వభావంలో ఏంటంటే ఏది కనీసం కంప్యూటర్లో తెలుస్తుంది. ఈ సర్వే నెంబర్లో 87/Aలో విస్తీర్ణం ఎంత ఉంది, 28 సెంట్లు ఉంది. గతంలో 28 సెంట్లు నేనే 137 మందికి మనం రిజిస్ట్రేషన్ చేస్తున్నామే, మళ్ళీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, కళ్ళు మూసుకొని రిజిస్ట్రేషన్ చేస్తున్నావా సబ్ రిజిస్ట్రార్ గారు? ఈరోజు ఈ గ్రామంలో జరిగిందే కాదు, ఈ నియోజకవర్గం ఇటువంటి ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజు నేను రాజుపాలెం నుంచి ఈ యొక్క స్టార్ట్ చేస్తున్నా. అది కూడా ఏంటంటే మీ మంచి కోసం, మీ యొక్క ఇన్ఛార్జ్కే ఈ యొక్క రిజిస్ట్రేషన్ కాకముందే మీకు అమిత దగ్గరైన వ్యక్తికి కూడా నేను చెప్పానమ్మా, ఈ విధంగా దీంట్లో తప్పిదాలు ఉన్నాయి, దీన్ని కొనద్దని కూడా చెప్పాను. మరి వాళ్ళు ఏం మీదే వాళ్ళ దగ్గర ఏం మూటలు తీసుకున్నారో, ఏం పైసలు తీసుకొని మరి మీకైతే చెప్పలేదు. ఏమైతే నేనైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చా, దీనిలో తప్పు దొలతా ఉంది. ఆల్రెడీ ఈ సర్వే నెంబర్లో ఉంటే 28 సెంట్లు ఆల్రెడీ లేఅవుట్ కిందకి వెళ్ళిపోయింది. మళ్ళీ మీకు అమ్మ చూపినాడు. ఇప్పుడు ఆ 137 మంది అన్నా బలి కావాలి, లేదన్నా మీరన్నా రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకుని మంచి పేరు తీసుకొచ్చుకోవాలంటే ఇది క్యాన్సిల్ చేసుకొని ఎవరైతే మీకు రిజిస్టర్ చేశారో వారిని వచ్చేసి మరి ఈ యొక్క కోర్టులో అప్పచెప్పాలి, దాని మీద సంబంధిత కేసు నమోదు చేసి మీకు రావాల్సిన డబ్బులు కూడా తీసుకోవాలని. మరి ఇప్పటికే నార్త్ రాజుపాలెం మరి మాఫీ కబందాస్తాలు ఇచ్చుకోపోయిందమ్మా. మీరు ఊర్లో లేరు కాబట్టి చెప్తున్నా, అంటే మీరు వచ్చినప్పుడు చెప్తా ఆల్రెడీ చామండి లైవ్ అనుకుంటా చూస్తూ ఉంటారేమో, నాకే తెలియదు. కానీ నార్త్ రాజుపాలెం మాఫియా కబందాస్తాలు చిక్కుంది. సెంటర్కు పోతే లిక్కర్ మాఫియా, ఊర్లో పోతే ప్యాకెట్ మాఫియా, రోడ్డు మీదకి వస్తే ల్యాండ్ మాఫియా. ఇప్పుడు మీకే అమ్మినారు. ఇంకొద్దిగా పైకి పోతే వేల ట్రిప్పులు తోలున్నారు గ్రావెల్ మాఫియా. ఇటు తిరిగి బుచ్చిరోడ్డుకి వెళ్తే ఇసుక మాఫియా. మాఫియాతో ఈ యొక్క రాజుపాలెం ఉక్కిరి ఉక్కిరి అవుతుంది తల్లి. ఒక్కసారి పరిశీలించండి. మీకు చాలా దగ్గర ఉన్నటువంటి నార్త్ రాజుపాలెం సెంటరు ఎప్పుడు రాజుపాలెం అంటే మంచి మీరు అభిమానంగా ఉంటారు కాబట్టి మీ అభిమానం చూరగోరుతూ మీకు మంచి చేయాలని, మీరు మంచి ఈ విధంగా చేస్తే ఈ యొక్క గ్రామం బాగుపడుతుంది, తద్వారా మీకు కూడా చెడ్డ పేరు రాకుండా పోతుందని నేను మనవి చేసుకుంటా ఉండా గౌరవ శాసనసభ్యుల గారికి. మరి ఇదే కాదు, మరి ఈ యొక్క నియోజకవర్గం మాఫియా చేతుల్లోకి వెళ్ళిపోయింది, నియోజకవర్గంలో సంబంధం లేని వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది, ఇన్ఛార్జీలు అంటారు నియోజకవర్గం సంబంధం లేని వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పటికే నియోజకవర్గంలో ప్రజలు అల్లడిల్లి.